చేసిన చూసారా, గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది ఇక్కడ చూడండి. ఓకే, ఇప్పుడు ఈ డివైస్ వాడడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకుందాము. డివైస్ వాడకపోవడం వల్ల జరిగేటువంటి నష్టాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మన గ్యాస్ సేఫ్టీ డివైస్ 100కి 100% కుటుంబాన్ని కాపాడుతుంది. అది ప్రయోగాత్మకంగా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, స్టవ్ వెలుగుతుంది. నేను ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ని చేయబోతున్నాను. ఇది చూడండి, నేను ఇక్కడ నుంచి దీన్ని డిస్కనెక్ట్ చేసిన లేదా ఇక్కడ నుంచి దీన్ని తీసేసిన రెండు మేజర్ గ్యాస్ లీకేజ్. ఇది చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని తీసేస్తున్నాను. 1 2 3. ఇలా నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేయగానే ఆటోమేటిక్ గా ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ గ్యాస్ సప్లైని కట్ ఆఫ్ చేస్తుంది. రీడింగ్ 0 అయిపోతుంది. చూడండి, 1 2 3. ఇదిగోండి, రీడింగ్ 0 అయిపోయింది. ఇది చూడండి, ఎటువంటి సప్లై లేదు, గ్యాస్ లో ఎటువంటి సప్లై లేదు. ఎప్పుడు గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడినప్పుడు, అంటే గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేసిన అయినా ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. మరి డివైస్ లేకుంటే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. అది కూడా చూపిస్తాను చూడండి. ఈ డివైస్ ని వాడడం వల్ల మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. ఎటువంటి మేజర్ లీకేజ్ జరిగినా గ్యాస్ సప్లై తనంతట తానే ఆఫ్ అయిపోతుంది. సో ఎంత తొందరగా ఆఫ్ అయిపోతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ని సప్లైని ఆన్ చేస్తున్నా, ఆటోమేటిక్గా సప్లై బంద్ అయిపోవాలి. చూసారా? ఒకవేళ డివైస్ లేకుంటే మంట కంటిన్యూషన్ ఉంటుంది. మీకు అర్థమైందా? అది కూడా మీకు ఈ కంటిన్యూషన్ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ డివైస్ లేదనుకోండి, గ్యాస్ సప్లై ఇగో ఈ విధంగా కంటిన్యూ ఉంటుంది. ఈ డివైస్ ఉంది కాబట్టి గ్యాస్ సప్లై లేదు, ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ ఈ డివైస్ లేకుంటే భారీ అగ్ని ప్రమాదమే జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎటువంటి ప్రమాదం జరగదు. ఎప్పుడైతే నేను చేయి తీసేస్తారో, అంటే గ్యాస్ సప్లై ఇక్కడ తీసేసినో ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోయింది గ్యాస్ సప్లై. సో ఇదండి మేజర్.
దయచేసి ఈ ప్రయోగాన్ని ఎవరూ చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు మన కుటుంబాన్ని గ్యాస్ లీకేజ్ ప్రమాదాల నుండి ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ ఎలా కాపాడుతుందో చూపించడానికి ఈ ప్రయోగం. దయచేసి ఈ ప్రయోగాన్ని ఎవరూ చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. అనుభవం, ఎక్స్పీరియన్స్ కాబట్టి చేస్తున్నాను. ఈ విధంగా గ్యాస్ వెలుగుతున్నప్పుడు అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఆ మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగి గ్యాస్ అంతా ఇల్లంతా వ్యాపించినప్పుడు దానికి మంట తోడైతే పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరుగుతుంది. కానీ గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల అటువంటి ప్రమాదం ఏది జరగదు. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మంట వెలుగుతుంది. నేను ఆటోమేటిక్గా కావాలని ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. 1 2 3 చూడండి ఎంత తొందరగా మంట అంటుకుంటుంది చూడండి. 1 2 3 అంటే గ్యాస్ సప్లై అవుతున్నప్పుడు సిలిండర్ నుంచి పైప్ డిస్కనెక్ట్ చేస్తుంటే మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. చూసారా? ఈ విధంగా పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ మన డివైస్ వాడడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగదు. ఈ విధంగా ఆటోమేటిక్ గా అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. ఇలా గ్యాస్ సప్లై వచ్చినప్పుడు మీరు టెన్షన్ పడొద్దు. వీలుంటే రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, లేకుంటే జస్ట్ ఇక్కడ ఇలా అంటే సరిపోతుంది. పెద్ద భయపడే అవసరం లేదు. కానీ ఇటువంటి ప్రయోగాలు మీరు చేయకూడదు. డివైస్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి చేస్తున్న ప్రయోగం మాత్రమే. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల మీ కుటుంబం 100% సురక్షితంగా ఉంటుంది. Thank you. Gas leakage ఎలా జరుగుతుందో, దానివల్ల ప్రమాదం ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. కానీ గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడకుంటే ఖచ్చితంగా 100% ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా ప్రమాదం జరుగుతుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది గ్యాస్ కనెక్షన్. నేను ఇక్కడ నుంచి డిస్కనెక్ట్ చేసేసిన. ఇలా వంటింట్లో గ్యాస్ మొత్తం లీక్ అయినప్పుడు అది పైకి గాల్లో కలవకుండా బరువు ఉంటుంది కాబట్టి కిందనే ఉండిపోతుంది. కిందంతా gas, LPG liquid petroleum gas అంతా పేరుకుపోతుంది. ఆ పేరుకుపోయినటువంటి గ్యాస్ కి సడన్ గా మంట ఒకవేళ దానికి క్యాచ్ అయిందంటే, అంటే మంట తోడైందంటే, ఆ ఎల్పిజి లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ కి ఈ మంట తోడైందంటే ఇమ్మీడియట్లీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఇల్లంతా మంట అంటుకుంటది. ఆ మంటతోని పైప్ డ్యామేజ్ అవుతుంది, రెగ్యులేటర్ డ్యామేజ్ అవుతుంది. కంటిన్యూగా గ్యాస్ సప్లై, సిలిండర్ బాగా హీట్ ఎక్కి రూమ్ టెంపరేచర్ అంతా పెరిగిపోయి పెరిగిపోయి సిలిండర్ బ్లాస్ట్ అవుతుంది. అదే డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. ఎందుకంటే మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. అది మీకు వీడియోలో చూపించిన. డివైస్ వాడడం వల్ల గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఏ విధంగా మన గ్యాస్ సేఫ్టీ డివైస్ గ్యాస్ ని ఆటోమేటిక్ గా కట్ ఆఫ్ అయిపోతుంది మీకు చూపించాను. ఒకవేళ గ్యాస్ సేఫ్టీ డివైస్ లేకుంటే గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఇటు చూడండి, నేను ఇక్కడ గ్యాస్ లీకేజ్ స్టార్ట్ చేసిన.
చూసారా? ఈ విధంగా మంట అంటుకుంటుంది ఒకేసారి. సిలిండర్ హీట్ అవుతుంది, బ్లాస్ట్ అవుతుంది, ప్రాణాలు కోల్పోతారు. కానీ అదే గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. సో ఇలా మంట వచ్చినప్పుడు ఎక్కువ టెన్షన్ పడొద్దు. వీలైతే ఇక్కడ దీన్ని స్విచ్ ఆఫ్ చేయండి, లేదనుకుంటే జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, సరిపోతుంది. టెన్షన్ పడే అవసరం లేదు. కానీ మన గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల ఇన్ని ఎక్స్పెరిమెంట్ చేసే అవసరం లేదు. ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లైని అదే కట్ ఆఫ్ చేసేస్తుంది. ప్రమాదం జరిగే అవకాశమే లేదు. 100కి 100% మీ కుటుంబం గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల సురక్షితంగా ఉంటుంది. ఇక్కడ మంట వెలుగుతుంది, మన డివైస్ లేదు. మేము సడన్ గా ఇక్కడ తీసేసాం కూడా ఏమైతుంది? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది. ఇక్కడ చూడండి, చూసారా? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది. ఇంట్లో లేకుండా ఎంత ప్రమాదం జరుగుతుంది? సో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ కంటిన్యూగా ఉంది. కానీ వేరే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, ఈ డివైస్ ఉంది, ఇక్కడ మన డివైస్ లేదు కాబట్టి ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది.